ఏమండి, చాలామంది మాట్లాడే మాట ఏంటి? ఇక్కడ రాయబడి ఉంది కదా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 2వ వచనంలో ఏమంటున్నాడు దేవుడు? ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడు ఎవడునూ గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. మనుషులు గ్రహించరు, సబరబ సబరబ అంటారు, మీకు తెలియదు అంటున్నారు. అవునా అంటున్నారా? తొక్క తీసేస్తాడు పౌలు, నాకులాంటి కాదు. అర్థమవుతుందా? జివ్వ ఇరిగిపోద్ది. ఏంటి చూడండి ఏమంటున్నాడు 5వ వచనంలో, అదే పౌలు గారు 5వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. వీరందరూ భాషలతో మాట్లాడవలనని కోరుచున్నారు కానీ మీరు ప్రవచింపవలనని మరీ విశేషంగా కోరుచున్నను. సంఘము క్షేమాభివృద్ధి పొంది నిమిత్తము భాషలతో మాట్లాడువాడు అర్థము చెప్పితేనే కానీ వాని కంటే ప్రవచించువాడు శ్రేష్ఠుడు. ఇప్పుడు భాషతో మాట్లాడేవాడు ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? అర్థం చెప్పాలి. మరి చెప్తున్నావు నువ్వు అర్థం? చెప్తున్నాడు అర్థం. ఎలా ఎవరైనా అర్థం చెప్తున్నారండి? భాషలతో మాట్లాడేవాడు ఎవడైనా అర్థం చెప్తున్నాడా? అసలు భాష అంటే అర్థం ఏంటో తెలుసా? భాష అంటే దేశములో ప్రపంచంలో ఎక్కడో ఒక దగ్గర వాడబడేదాన్ని భాష అంటారు. అర్థమవుతుందా? అది ఇంగ్లీష్ కానివచ్చు, ఒడియా కానివచ్చు, ఏ భాష అయినా సరే. అవునా? అర్థమవుతుందా? కోయివారి భాష ఉంటుంది ఒకటి, ఆ భాష కూడా అర్థాలు ఉన్నాయి. ఉన్నాయి లేదా? ఉన్నాయి. ఏమంటే అదేవిధంగా భాషల గురించి ఇంకా ఏమంటున్నాడు ఒకసారి మనం చూడగలిగితే, అదే కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూడండి. లోకమందు ఎన్నో విధములుగా భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు. అబ్బా, మతిపోయే మాట చెప్పాడండి. లోకంలో ఎన్నో భాషలు ఉన్నాయి. ఉన్నాయి లేదా చెప్పండి? ఉన్నాయి లేదా? ఎన్నో భాషలు అండి, ఎన్నో భాషలు ఉన్నాయి. లోకములో ఎన్నో భాషలు ఉన్నను వాటిలో ఒక్కటైనను స్పష్టం కానదై ఉండదు. ప్రతి భాషకు అర్థం భావం ఉంటుంది. ఒక విషయం చెప్పమంటారా? ఇంతకీ వీళ్ళు మాట్లాడే భాషలు కదండి అవి, పిచ్చరుపులు, పిచ్చి కేకలు. దాన్ని భాష అంటారు. అర్థమవుతుందా? దాన్ని భాష అంటారు. ఎందుకంటే అర్థం లేని దాన్ని భాష అంటారా? అర్థం ఉన్నదాన్నే భాష, లాంగ్వేజ్ అంటారు. అవునా? మరి అర్థం లేకుండా మాట్లాడుతున్నాడంటే వాడు ఎవడో పిచ్చోడై ఉండాలి.
అవునా? ఇక్కడ అదే అంటున్నాడు. ఏమంటున్నాడు 10వ వచనంలో? లోకమందు ఎన్నో విధములకు భాషలను వాటిలో ఒకటైన స్పష్టం కానదై ఉండదు. తెలుగు భాషకు అర్థం ఉంది, ఇంగ్లీష్కి అర్థం ఉంది, అవునా? ఒడియాకి, హిందీకి, కన్నడకి, తమిళంకి, ఏంటి జర్మనీ భాషకి, అన్ని భాషలకు ఏమున్నాయి? భావాలు ఉన్నాయి. మరి నువ్వు మాట్లాడే భాషకు ఏముంది? ఏమీ లేదు. అంటే నువ్వు ఎలాంటి వాడి? దొంగోడి. అవునా? దొంగోడిని దొంగోడు అంటే ఎవడు కూడా ఏమంటే నోర్చుకోలేడు, ఏదో మాట చూపింతాడు. ఏమండి? ఇంకా 13 వచ్చిన చెప్తున్నాడు, భాషతో మాట్లాడేవాడు అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థన చేయవలను. నువ్వు భాషతో మాట్లాడాలనుకుంటున్నావా? అర్థము చెప్పే కెపాసిటీ సంపాదించడానికి నువ్వేం చేయి? ప్రార్థన చేయి. చేస్తున్నారా ఏమండి? అంటే ఇవన్నీ దేని గురించి చెప్తున్నాడు కదా? సంఘము క్షేమ అభివృద్ధి కోసం చెప్తున్నాడు. పౌలు గారు ఆత్మవరాల గురించి చెప్పట్లా ఇక్కడ. రే ఆత్మవరాల గురించి కాదురా నాన్న, ఇవి సంఘాన్ని సరిచేస్తున్నాడు, బోధ చేస్తున్నాడు పౌలు. ఎంతమందికి తెలుసండి వాక్యం? వరాలు ఇచ్చేస్తున్నాడు పౌలు. మరి వరాలు ఇచ్చేస్తే తీతుకి ఇచ్చేయాలి, తీమోతికి ఇచ్చేయాలి, అవునా? ఫిలిప్కి ఇచ్చేయాలి, పిలోమోనికి ఇచ్చేయాలి, అందరికీ ఇచ్చేయాలి. మరి వాళ్ళకి ఇచ్చాడా? బోధ ఇచ్చాడు. రే నేను వెళ్ళి వచ్చేసరికి సంఘంలో యవన కాలమందు నువ్వేం చేసుకో, ప్రతి విషయం అంది ఇతరులకు మాదిరిగా కనపరుచుకో. తీతు తీమోతు జాగ్రత్త, సంఘంలో యాసాలు వేసారా తొక్కు ఊడిపోతురా అని చెప్పాడు. బోధ విషయమే చెప్పాడా లేదా? మరి ఆత్మవరాలు ఉన్నాయంటే ఇవే ఇచ్చేస్తారు కదా వాళ్ళకి. సంఘం క్షేమ అభివృద్ధి కోసం పౌలు గారు మాట్లాడుతున్నటువంటి చేస్తున్నటువంటి బోధ అండి కొరింథీ సంఘానికి. భాషతో మాట్లాడేవాడు అర్థం చెప్పు శక్తి కలిగుటకై ప్రార్థన చేయవలను. నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును, కానీ నా మనసు ఫలవంతంగా ఉండదు. భాష కాదురా ముఖ్యం, మీకు వాక్యం బోధ ముఖ్యం. ఏమండి అలాగంటూ చూడండి, 28, 27 వచ్చిన చూద్దాం. భాషతో ఎవడైనను మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతులు చొప్పున మాట్లాడే వాళ్ళను సంఘంలో బోధ చేస్తున్నాడు. భాషల గురించి కొట్టుకొని చచ్చిపోతున్నారు కదా, భాషల విషయమే చెప్తున్నాను వినండి అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ 27వ వచనంలో? భాషతో ఎవడైనాను మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతులు చొప్పున మాట్లాడేవాళ్ళను ఒకడు అర్థము చెప్పవలను, అర్థం చెప్పేవాడు లేని ఎడల అతడు సంఘములో మౌనంగా ఉండవలను కానీ తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొని వచ్చును. అంటే ఎక్కడ మాట్లాడకూడదు నువ్వు? సంఘంలో మాట్లాడకూడదు అన్న నీ పిచ్చి భాష. నీకు అర్థం చెప్పడం రాలేదు కదా. అర్థం చెప్పడం రాకపోతే నువ్వు సంఘంలో మాట్లాడకూడదు. ఎక్కడ? నువ్వు దేవునితో మాట్లాడుకోవడానికి ఎక్కడికో పో ఏకాంతంగా.
నువ్వు సంఘంలో సబరబ సబరబ అని తెలియని భాష మాట్లాడితే, అర్థం చెప్పని భాష మాట్లాడితే సంఘం అంతా ఏమైపోతుంది? గలిబిలైపోతుంది. ఏంటి భాషలు అని అడుగుతున్నారు. కాబట్టి ఒకవేళ నీకేదో దేవునితో నేను మాట్లాడుకుంటున్నానంటే నువ్వు బయటకు పోయి అక్కడికి వెళ్ళి మాట్లాడుకో ఏకాంతంగా. సంఘములో అయితే నీకు అధికారం లేదు. మరి వీళ్ళందరూ ఎక్కడ మాట్లాడుతున్నారు? సంఘం అంటే ఎవరో కాదండి, దేవుని యొక్క ఆలయాలుగా మనమే దేవుని సంఘం. మన దగ్గర ఏం చేయకూడదంట? మాట్లాడకూడదంట. అలా అంటూ ఏమంటున్నాడు? భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతులు చెప్పిన మాట్లాడవాళ్ళు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ కూర్చున్నారు కదా, మీరు అందరూ కూర్చున్నారు. ఇప్పుడు మీరు అందరిలో ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అంటే కొంతమంది తమిళ వాళ్ళు ఉన్నారు, కొంతమంది కన్నడ వాళ్ళు ఉన్నారు. కానీ నాకేమొచ్చు? తెలుగు వచ్చి. రెండు భాషలు నాకు తెలదు. అర్థమవుతుందా? పౌలు గారి ఉద్దేశం, నాకు తెలుగు వచ్చు, నేను తెలుగులో స్పీచ్ ఇస్తున్నాను. తెలుగులో స్పీచ్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఈ తెలుగుకి ట్రాన్స్లేషన్ చేసినోడు ఒకడు ఉండాలి, ఉండకూడదా? ఎందుకంటే మీది కన్నడ, నా తెలుగు మీకు అర్థమవుతుందా? అర్థం కాదు. ఇప్పుడు తెలుగు వచ్చినోడు అంటే తెలుగు తెలుసుకున్నవాడు, కన్నడ భాష వచ్చినోడు ఉండాలి ఒకడు. అర్థమవుతుందా? ఇప్పుడు నేను తెలుగులో చెప్పే మెసేజ్ ఇప్పుడు తెలుగులోని అర్థం చేసుకొని కన్నడలో మీకు ఏం చేయాలి? ట్రాన్స్లేట్ చేయాలి. అర్థమవుతుందా? ఇక్కడ పౌలు గారు చెప్పిన ఉద్దేశం. అలా ట్రాన్స్లేషన్ చేసినప్పుడు ఇక్కడ తమిళ వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఏం అర్థం కాదు? కన్నడలో ట్రాన్స్లేట్ చేస్తున్నాడు కానీ ఆ తమిళ వాళ్ళకి అర్థం కావట్లేదు. అప్పుడు ఇంకోటి ఉండాలి. అర్థమవుతుందా? ఈ కన్నడలో చెప్పిన దాన్ని తమిళ వాడు ఏం చేయాలి? బాగా స్పష్టంగా విని ఈ కన్నడలో అర్థం చేసుకొని తమిళలో ట్రాన్స్లేట్ చేయాలి. అది అర్థం. అర్థమవుతుందా? పౌలు గారు చెప్పిన భావానికి అదే అర్థం. భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతులు చెప్పిన మాట్లాడవలను, ఒకడు అర్థం చెప్పవలను. ఇప్పుడు అర్థం చెప్తున్నారు లేదా? చెప్తున్నారు లేదా? ఏంటి, చిన్నప్పుడు ఒడిశాలో మేము చదువుకున్నప్పుడు ఏజీ స్కూల్ అని, ఆ ఒడిశాలో చదువుకున్నప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చేవారండి. ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు, దొరలు వచ్చేవాళ్ళు వాక్యం చెప్పడానికి. మాకు దొరలు వస్తే ఆ దొరలు మాట్లాడే ఇంగ్లీష్ భాష మాకు తెలియదు, జర్మనీ భాష మాకు తెలియదు, ఏదేదో మాట్లాడేవాడు, మాకు అర్థమయ్యేది కాదు. అప్పుడు ఇంగ్లీష్ తెలిసినటువంటి మా పాస్టర్ గారు వాళ్ళ తమ్ముడు, ఆయన పేరు మంచి పేరే, మాధవ పాస్టర్ గారు అని. ఆ పాస్టర్ గారు ఆయన ఇంగ్లీష్లో చెప్తే ఈయన తెలుగులో మాకు చెప్పేవాడు అనమాట. ఇంగ్లీష్లో ఆయన అర్థం చేసుకొని తెలుగులో మాకు చెప్పేవాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇప్పుడు అక్కడ ఒడిశా వారు కూడా కాబట్టి, ఒడిశా ప్రాంతం కాబట్టి ఒడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అక్కడే ఒడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? తెలుగు వాళ్ళకి రాదు, తెలుగు వారికి అర్థం కాదు. ఇప్పుడు ఏం చేయాలి? ఒడియా పాస్టర్ ఉండాలి. ఆ ఒడియా పాస్టర్ కూడా ఏం తెలియాలి? తెలుగు మీద పట్టు ఉండాలి. అవునా? తెలుగులో చెబుతున్న మాధవ పాస్టర్ గారి ప్రసంగం బాగా ఆలకిస్తూ ఒడియాలో మళ్ళీ ట్రాన్స్లేషన్ చేయాలి. ఇప్పుడు ఎంతమంది వచ్చారు? వచ్చారా లేదా? ఇద్దరు ముగ్గురు. అక్కడ జరిగిన సందర్భం కూడా అదే.
ఏండి అంటున్నాడు? ఏమంటున్నాడు? భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమని ఎడ్ల ముగ్గురికి మించకుండా వంతులు చెప్పిన మాట్లాడవలను, ఒకడు అర్థం చెప్పవలను, అర్థం చెప్పువాడు లేని ఎడల అతడు సంఘంలో మౌనంగా ఉండవలను. అర్థం చెప్పినప్పుడు లేకపోతే అతడు ఏం చేయాలి? ఎందుకు మరి అర్థం చెప్పేవాడు లేడు? మీరంతా తమిళ వాళ్ళు, నేను తెలుగు వాడిని, తెలుగులో నేను చెప్తే తమిళలో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఇప్పుడు అర్థం చెప్పేవాడు ఉంటేనే కదా అర్థమవుతుందా? కాబట్టి అర్థం చెప్పినవాడు లేనప్పుడు మీరు ఏం చేయండి? సంఘములో మౌనంగా ఉండండి. ఏమండి, అపోస్తులైన పౌలు గారు బోధ చేశాడండి. బోధ కోసం ప్రాణాలు ఇచ్చేయడానికి తెగించాడు. అర్థమవుతుందా? ఆత్మవరాలు, జిమ్మిక్కులు, చిట్కాలు ఉంటే ఆయన వెనక ఉన్నటువంటి కుమారులైనటువంటి ఆత్మీయ కుమారులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఏం చేస్తాడు? పనిచేస్తాడు కదా. ఏమండి, అందుకే పౌలు గారు లాస్ట్గా చెప్తున్నాడు ఒక మాట. ఏం చెప్తున్నాడు ఒకసారి చూడండి. అదే కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 14వ అధ్యాయం 33వ వచనం ఒకసారి చూడండి.
అలాగే పరిశుద్ధుల సంఘము అన్నిటిలో.
అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానముకే కర్త కానీ అల్లరికి కర్త కాడు. వాళ్ళకి బోధిస్తున్నాడండి. అర్థమవుతుందా? పౌలు గారు హెచ్చరిస్తున్నారు, బోధిస్తున్నారు. ఎందుకురా గోళ్ళ పెట్టుకుంటున్నారు, ఎందుకురా ఖర్చుకుంటున్నారు, ఎందుకురా అరుచుకుంటున్నారు? మన దేవుడు అల్లరికి కర్త కాడురా, సమాధానమునికే కర్త. వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు చేసిన మిస్టేక్స్ను ఖండిస్తున్నాడు, సరిచేస్తున్నాడు సంఘాన్ని. అర్థమవుతుందా? కాబట్టి అన్య భాషలలో అపోస్తులు మాట్లాడారు అని అంటే వారికి తెలియని భాషతో మాట్లాడారు, వారికి రాని భాషతో మాట్లాడారు. ఆ రాని భాషను మాట్లాడడం గల కారణం ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. అర్థమవుతుందా? వారికి రాని భాషను ఏం చేశారు వాళ్ళు? మాట్లాడారు పరిశుద్ధ సహాయంతో. ఆ భాష అప్పటికి భూమి మీద ఉంది. ఆ భాషలు వచ్చిన వారికి వాళ్ళకి మామూలుగా భాషలు రావు కాబట్టి పరిశుద్ధాత్మ సహాయంతో అక్కడ కార్యం జరగడానికి ఒక కార్యం చేశాడు దేవుడు. ఆ రోజు మాట్లాడకపోతే 3000 మంది బాప్తిసం పొందుతారా? పొందుతారా? ఒక్క ప్రసంగానికి 3000 మంది బాప్తిసం పొందారు అంటే దేవుడు వాక్కు శక్తిని వారికి అనుగ్రహించాడు. వారి భాషలలోకి వెళ్ళి వీరు మాట్లాడాలంటే వీళ్ళు భాష నేర్చుకోవాలి, భాష వీళ్ళకి రాదు. అప్పుడు ఏం చేయాలి? దేవుడే స్వయంగా పరిశుద్ధాత్మ సహాయం ద్వారా వారిని మాట్లాడించాడు, అక్కడ కార్యం జరిగించాడు. అదండి అర్థం.